ఈరోజు మనం లలితా సహస్రంలోని మరొక 20 పదాల అర్థాలు తెలుసుకుందాం. ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూణాభజంగిక. ఆమె తొడలు రత్నాలతో కప్పబడిన వంపు తిరిగిన వసారాలో మెరుస్తున్నాయి. గూఢగుల్ఫ, చీలమండలో దాగి ఉన్న ఆమె. కూర్మపుష్టు జయిష్ణు ప్రప్రదాన్విత. తాబేలు వీపుకు పోటీగా తోరణాలు ఉన్న ఆమె పాదాలు చక్కదనం మరియు అందంలో. నగదీతిథి సంచన్న నమజ్జన తమోగుణ. ఆమె కాలిగోళ్ళు ఎంత ప్రకాశాన్ని ఇస్తాయో అన్నీ వారి నుండి అజ్ఞానపు చీకటి పూర్తిగా తొలగిపోతుంది. ఆమె పాదాలకు సాష్టాంగ నమస్కారం చేసే భక్తులు. పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ. తన పాదాలు తామర పువ్వులను ప్రకాశవంతంగా ఓడించిన ఆమె. సింజీనామణి మంజీరా మండితా శ్రీ పదాంబుజ. రత్నాలతో అలంకరించబడిన మంగళకరమైన కమలపాదాలను కలిగి ఉన్న తీయగా మెరిసే బంగారు కాళ్ళు. మరాళి మందగమన. ఆమె నడక హంసలా నెమ్మదిగా మరియు సున్నితంగా ఉంటుంది. మహాలావణ్య సేవదిహి. ఆమె అందానికి నిధి లాంటిది. సర్వారుణ. ఆమె పూర్తిగా ఎర్రగా ఉంటుంది. అనవద్యాంగి. ఆమె శరీరం పూజకు అర్హమైనది. సర్వాభరణ భూషిత. అన్ని రకాల ఆభరణాలతో ప్రకాశించే ఆమె. శివకామేశ్వరాంకాస్త. శివుని ఒడిలో కూర్చున్నది, కోరికలను జయించినది. శివ శుభప్రదమైనవన్నీ ప్రసాదించే తల్లి. స్వాధీన వల్లభ. తన భర్తను ఎల్లప్పుడూ తన ఆధీనంలో ఉంచుకున్న ఆమె. సుమేరు మధ్య శృంగస్థ. సుమేరు పర్వతం మధ్య శిఖరంపై కూర్చున్న ఆమె. శ్రీమన్నాగరనాయిక. ఆమె అత్యంత శుభప్రదమైన దేవత యొక్క యజమాని. చింతామణి గృహాంతస్థ. చింతామణితో నిర్మించిన ఇంట్లో నివసించే ఆమె. పంచబ్రహ్మాసనస్థిత. ఐదుగురు బ్రహ్మలతో తయారైన ఆసనంపై కూర్చున్నది. మహాపద్మాటవీ సంస్థ. మహాతామర అడవిలో నివసించే ఆమె. కదంబవనవాసిని. కదంబవనంలో నివసించే ఆమె.